Tulasi news కు స్వాగతం. జనసేనాని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి. లింగసముద్రం మండలం లింగసముద్రం పంచాయతీలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు, యువ నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు హాజరై కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ, గత వైకాపా పాలనలో రాష్ట్రంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లి వైకాపా పాలనకు చరమగీతం పాడేందుకు కూటమి ఏర్పాట్లలో చురుకైన పాత్ర పోషించి రాష్ట్ర పునర్నిర్మాణంలో కీలకంగా ఉన్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రజా జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ముందుగా ఎమ్మెల్యే, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. ఈ వేడుకల్లో జనసేన పార్టీ నాయకులు అంగులూరి నరసింహారావు, మండల అధ్యక్షుడు పూరిమెట్ల గురునాథం, గ్రామ అధ్యక్షుడు కాలంకి ప్రసాద్, పార్టీ నాయకులు బింకం శేషయ్య, బింకం నాగేంద్ర, అడప నరసయ్య, ఉమ్మడిశెట్టి నాగేశ్వరరావు, కిలారి రమణయ్యతో పాటు యువత భారీ సంఖ్యలో పాల్గొన్నారు.